Welcome to my channel. నేను ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేసుకుంటున్నాను చేస్తున్నాను. ముందుగా నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలాగ రెండు గరిటెలు నెయ్యి వేసుకోవాలి. మసాలాలు తక్కువ తినేవాళ్ళు అయితే కనుక తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే తక్కువ, మేము మసాలా తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేస్తున్నాను. నాలుగు లవంగ మొగ్గలు వేసుకుంటున్నా, స్టార్ పువ్వు ఒకటి, షాజీరా ఒకసారి స్పూను, దాల్చిన చెక్క ముక్క చిన్నది, యాలక్కాయలు రెండు, ఇవి వేసుకొని వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒకదానికి ఒకటి నేను బంగాళదుంప ముక్కలు వేసుకున్నా, టమాటా, ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి వేసుకుంటున్నాను. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకున్నా. పచ్చి బఠానీలు కూడా వేసుకుంటున్నా. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకుంటున్నా. మీకు ఇంకేమైనా కూరగాయ ముక్కలు కావాలనుకుంటే ఇంకా కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. దీంట్లో బఠానీలు కూడా వేసేసుకుంటున్నాను. మసాలాలు వేసుకునేటప్పుడే జీడిపప్పు కూడా వేసుకోవాలి. నేను నేను అప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి ఒకసారి కలుపుకోవాలి బాగా. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ మొత్తం కలిపి బాగా కలుపుకోవాలి.
దీంట్లో బియ్యం వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. తాలింపులోనే పుదీనా కూడా వేసుకోవాలి. నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా లేకపోతే కనుక కస్తూరి మేతి ఉంటే కనుక కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు. అది కూడా వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇది గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మన ఇంట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అవి వేసుకొని చేసి పెట్టచ్చు. స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసుకుంటామే. అది కొద్దిగా ఆవిరిపోయాక తీసేసుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటామే. ఈజీగా పది నిమిషాల్లో రెడీ అయిపోద్ది ఇది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి.